ఇండియా దూసుకుపోతోంది. అభివృద్ధి చెందుతున్న దేశంగా మారుతున్న క్రమంలో ఇండియాలో సంపన్నుల సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతోంది. అమెరికా, చైనా తర్వాత టాప్ త్రీ పొజిషన్లో ఇండియా నిలిచింది. రెండు వేల ఇరవై ఐదులో ఫోర్బ్స్ బిలియనీర్ల జాబితాలో అమెరికా అగ్రస్థానంలో ఉండగా ఇండియా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. రెండు వందల ఐదు మంది బిలియనీర్ల ర్యాంకులతో భారతదేశం మూడో స్థానంలో నిలిచింది. ప్రపంచ సంపద పెరగటంతో ఈ సంవత్సరం బిలియనీర్ల సంఖ్య మూడు వేలు దాటింది. అందరి సంపద కలిపితే ఆ మొత్తం డాలర్ పదహారు పాయింట్ ఒకటి ట్రిలియన్లుగా ఉంది. ఒక ట్రిలియన్ డాలర్స్ అంటేనే ఎనభై ఐదు లక్షల కోట్లు. ఇక సంపన్నుల ఆస్తి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఫోర్బ్స్ బిలియనీర్ల జాబితా రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వందల రెండు మంది పేర్లతో అమెరికా కుబేరుల జాబితాలో టాప్ పొజిషన్లో నిలిచింది. గత సంవత్సరం రెండు వందల మంది బిలియనీర్లకు మరో ఐదుగురు పెరగటంతో ఇండియా మూడో స్థానంలో నిలిచింది. అమెరికా, చైనా, ఇండియా మూడు దేశాలు మాత్రమే జాబితాలో సగం కంటే ఎక్కువ మంది ఉండటం విశేషం. ఇక దేశాల వారీగా పరిశీలిస్తే తొమ్మిది వందల రెండు బిలియనీర్లతో అమెరికా అగ్రస్థానంలో ఉంది. గత సంవత్సరం ఎనిమిది వందల పదమూడు మంది మాత్రమే అమెరికాలో ఉండగా ఆ సంఖ్య గణనీయంగా పెరిగింది. వీరి మొత్తం సంపద డాలర్ ఆరు పాయింట్ ఎనిమిది ట్రిలియన్లు. ప్రపంచంలో పదిహేను మంది సంపన్నుల్లో పదమూడు మంది అమెరికాలో ఉన్నారు. వీరిలో ఎలాన్ మస్క్ డాలర్ మూడు వందల నలభై రెండు బిలియన్లు, మార్క్ జూకర్బర్గ్ డాలర్ రెండు వందల పదహారు బిలియన్లు, జెఫ్ బెజోస్ డాలర్ రెండు వందల పదిహేను బిలియన్ల సంపన్నులు. దేశంలోని టెక్, ఫైనాన్స్, వినోద పరిశ్రమలు అపారమైన సంపదను ఉత్పత్తి చేస్తూనే ఉన్నాయి. బిలియనీర్ల సంఖ్యలో లీడర్గా అమెరికా నిలిచింది. చైనా నాలుగు వందల యాభై మంది బిలియనీర్లతో డాలర్ ఒకటి పాయింట్ ఏడు ట్రిలియన్ల విలువైన ఆస్తులతో సెకండ్ ప్లేస్ దక్కించుకుంది. బైట్ డాన్స్ కు చెందిన జాంగ్ ఈయింగ్ డాలర్ అరవై ఐదు పాయింట్ ఐదు బిలియన్లతో టాప్ పొజిషన్లో ఉన్నారు. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన ఇండియాలో ఈ సంవత్సరం రెండు వందల ఐదు మంది బిలియనీర్లు రికార్డు పుస్తకాల్లోకెక్కారు. గత సంవత్సరం రెండు వందల మంది ఉండగా ఈసారి మరో ఐదుగురు ఫోర్బ్స్ జాబితాలో చోటు దక్కించుకున్నారు. జాబితాలో ఇండియా మూడో స్థానంలో ఉంది. ముఖేష్ అంబానీ తొంభై రెండు పాయింట్ ఐదు బిలియన్ల సంపదతో భారతదేశంలో అత్యంత ధనవంతుడిగా నిలిస్తే గౌతమ్ అదానీ డాలర్ యాభై ఆరు పాయింట్ మూడు బిలియన్లతో రెండో స్థానంలో నిలిచారు. రెండు వేల ఇరవై ఐదులో టాప్ టెన్ బిలియనియర్ దేశాలు ర్యాంకులను పరిశీలిస్తే అమెరికాలో మొత్తం బిలియనీర్లు తొమ్మిది వందల రెండు మంది ఆస్తి విలువ డాలర్ ఆరు పాయింట్ ఎనిమిది ట్రిలియన్లుగా ఉంది. చైనాలో మొత్తం బిలియనీర్లు నాలుగు వందల యాభై మంది కాగా మొత్తం నికర విలువ డాలర్ ఒకటి పాయింట్ ఏడు ట్రిలియన్లు. ఇండియాలో మొత్తం బిలియనీర్లు రెండు వందల ఐదు కాగా నికర విలువ తొమ్మిది వందల నలభై ఒక్క బిలియన్లుగా ఉంది. జర్మనీ మొత్తం బిలియనీర్లు నూట డెబ్బై ఒక్క మంది కాగా వారి ఆస్తి విలువ ఏడు వందల తొంభై మూడు బిలియన్లు. రష్యా మొత్తం బిలియనీర్లు నూట నలభై మంది కాగా నికర విలువ ఐదు వందల ఎనభై బిలియన్లుగా ఉంది. కెనడా మొత్తం బిలియనీర్లు డెబ్బై ఆరు మంది ఆస్తి విలువ మూడు వందల యాభై తొమ్మిది బిలియన్లుగా ఉంది. ఇటలీ మొత్తం బిలియనీర్లు డెబ్బై నాలుగు కాగా వారి ఆస్తి విలువ మూడు వందల ముప్పై తొమ్మిది బిలియన్లు.
హాంకాంగ్ మొత్తం బిలియనీర్లు అరవై ఆరు మంది కాగా వారి ఆస్తులు మూడు వందల ముప్పై ఐదు బిలియన్లుగా ఉంది. బ్రెజిల్ మొత్తం బిలియనీర్లు యాభై ఆరు మంది కాగా వారి ఆస్తి రెండు వందల పన్నెండు బిలియన్లు. ఇక యూకే మొత్తం బిలియనీర్లలో ఎలాంటి మార్పు లేదు. గతేడాది మాదిరిగానే ఈ సంవత్సరం కూడా యాభై ఐదు మంది మొత్తం నికర విలువ రెండు వందల ముప్పై ఎనిమిది బిలియన్లుగా ఉంది.